నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రామగుండం పట్టణం బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు ఎండి అంతోరుద్దీన్ రోజువారీ కిరాయికి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఫైనాన్స్ లో తను సొంతంగా ఆటో కొనుక్కోవడానికి డౌన్ పేమెంట్ ముప్పై వేల రూపాయలు అవసరం కాగా వ్యాల్య హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ముప్పై వేల రూపాయలు వారికి అందించి సొంత ఆటో కొనుక్కోవడానికి సహాయం చేశారు. ఈ సందర్భంగా వారి కృతజ్ఞతాపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని ఐబీ కాలనీలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్గాం మండల మాజీ జెడ్పీటీసీ ఆమ్ల నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, అదేవిధంగా బక్కి కిషన్, పొలాడి శ్రీనివాసరావు, రోడ్ల సంపత్, నాగుల మోహన్ రావు, అడ్డగట్ల అడ్డగట్ల గోపి, కొయ్యడ రమేష్, నూతి రాజ్ కుమార్, ఖాజా మొయినుద్దీన్, తహసీన్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీ రామన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేటీ రామన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. వ్యాల హరీష్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వ్యాల హరీష్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
Ready ready ready.
దా దొరగారు రండి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, వేలాల హరీష్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
S K photo. Okay done.
అది పొందేటువంటి సందర్భంలో గౌరవనీయులు గౌరవనీయ నాయకులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి గారికి ఈ యొక్క ఇట్లా అతనికి ఉపాధి నిమిత్తము సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయవలసిందిగా కోరితే వారు వారి తరపున ఒక ముప్పై వేల రూపాయలు అందించి ఫైనాన్స్లో ఆటో ఇప్పించడం జరిగింది. కాబట్టి వ్యాల హరీష్ రెడ్డి గారికి మేము టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గౌరవనీయులు జెడ్పీటీ మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
V S R foundation ద్వారా ఇప్పించిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జావీద్ పాషా గారికి, మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ, శ్రీనివాసరావు గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన విహెచ్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ వాల్య హరీష్ రెడ్డి అమెరికన్ వారు మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలోని మన రామగుండం నియోజకవర్గంలోని పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వారి ఫౌండేషన్ తరఫున సాయం చేస్తున్నారు. మొన్న పోయిన మార్చి పదిహేను పదిహేడు తారీఖున ఇద్దరు పెద్దంపేట యువకులు యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచి పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు సాయం చేసిండు. అలాగనే మన మైనారిటీ పేద ముస్లిం రామగుండానికి చెందిన మన పేద ముస్లిం అయిన అఖ్తర్ కూడా వారి జీవనోపాధ్యాయానికి ఈ ముప్పై వేల రూపాయలు మన విహెచ్ఆర్ ఫౌండేషన్ వాళ్ళ హరీష్ రెడ్డి గారు సాయం చేసడం బాగా చాలా సంతోషకరమైన విషయం. వారు ఇంకా పేదలకు, మన రామగుండం నియోజకవర్గంలో పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున ఇంకా సాయం చేయాలని, వారు ఎల్లలు ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ మీరు సెలవు తీసుకుంటారు.
అన్నగారు చాలా అమెరికాలో ఉండి కూడా టీఆర్ఎస్ కార్యకర్తలను గుర్తిస్తారు. చాలా thank you అన్న, నాకు ఒక జీవనోపాధి ఇచ్చారు. బీఆర్ఎస్లో ఐదు సంవత్సరాల నుంచి నేను హార్ట్ఫుల్లీ ఒక బీఆర్ఎస్ ఆర్మీ లెక్క, బీఆర్ఎస్ కార్యకర్త లెక్క వర్క్ చేసిన. కానీ మీరు అక్కడ ఉండి కూడా గుర్తించినంటే నేను ఇక్కడ ఉన్న ఈ ఫౌండేషన్ ద్వారా ఇలా అందరికీ, వాళ్ళ జాహిద్ పాషాభాయికి, అన్నగారికి, ప్రతి ఒక్కళ్ళకు ఈ ఫౌండేషన్కి అందరికీ నా ధన్య నా మనసు తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై బీఆర్ఎస్. మన వాలాల హరీష్ రెడ్డి అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.